హాయ్ అండి, welcome to my channel Priya agriculture and cooking channel. ఇవాళ మన ఛానల్లో mutton curry ఎలా ఫాస్ట్గా లాస్ట్లో చెప్తా ఆ టిప్ మీకు తొందరగా అయిపోతుంది. కుక్కర్ లేకుండా ఫాస్ట్గా అయిపోవాలంటే mutton curry ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా నూనె కావలసినంత నూనె తీసుకోవాలండి, తక్కువ తీసుకున్నా బాగుంటుంది, ఫ్రై అవ్వాలి కదా. దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం లేవు, అందుకే అన్నీ వేసాను. ఇలా సన్నగా కోసి వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. మిక్సీ ఏం పట్టట్లేదు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మిక్సీ ఏం పట్టట్లేదు, ఓన్లీ ముక్కలు కోసి వేసుకుంటున్నా. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు తయారు చేసింది వేసుకోండి. నాన్ వెజ్లోకైనా దేనికైనా నిల్వ ఉన్నది వేసుకుంటే ఫ్లేవర్ పోతుంది. అప్పటికప్పుడు చేసుకున్నది వేసుకుంటే చాలా బాగా వస్తుంది టేస్ట్. కొంచెం వేగిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి నేను కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా మసాలా అయినా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మటన్ స్మెల్ వస్తుంది, వదం వాసన అంటారు కదా, ఆ స్మెల్ బాగా వస్తుంది. అది రాకుండా ఉండాలంటే అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి. అండ్ పై మసాలా అంటారు కదా, అది కూడా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఇలా కొంచెం అడుగంటింది కదా, పచ్చివాసన పోయిందనమాట. తర్వాత మటన్ వేసుకోండి. మీకు నచ్చితే పెద్ద ముక్కలు ఉంచుకోండి, లేకపోతే చిన్న ముక్కలుగా కోసి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కడిగి శుభ్రంగా చెక్ చేసుకోండి, జుట్టు ఉంటుంది. ఒక్కొక్క ముక్క చెక్ చేసుకొని కడిగి వేసుకోవాలి. మటన్కి ఎలా కోసారో అందుకనే శుభ్రంగా ఒక్కొక్క ముక్క చెక్ చేసుకొని కడుక్కోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి. దాంట్లో నుంచి వాటర్ వస్తుంది మటన్లో నుంచి. ఆయిల్ కొంచెం కూడా కనిపించట్లేదు చూసారా, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఏ పౌడర్ అయినా ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఫ్రెష్గా పట్టుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దయచేసి ఈ టిప్ని ఫాలో అవ్వండి. అండ్ ఇంకొక టిప్ ఉంది, మటన్ కూర తొందరగా అవ్వాలంటే ఆ టిప్ మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. దీనికోసం మనం మసాలా పొడిని రెడీ చేసుకుందాం. జీడిపప్పు, లవంగాలు, యాలకులు, చెక్క, జీలకర్ర అండ్ కొబ్బరి, వీటిని వేయించి మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం లైట్గా వేయించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే వాటర్ వచ్చేస్తుంది కదా, ఇలా వాటర్ వచ్చిన దాన్ని తిప్పుకోవాలి. మంచిగా హైలో పెట్టుకోవాలి, లోలో పెట్టుకుంటే చాలాసేపు పడుతుంది కర్రీ. అండ్ ముక్క కూడా ఎక్కువ మంట మీద ఉంటే వేగుతుంది, వేగకుండా అట్లా చిన్నగా ఉడికినా కూడా పచ్చివాసన పోదు. హైలో పెట్టుకోవాలి. పొయ్యి మీద అయితే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది గ్యాస్ పొయ్యి మీద కన్నా.
మూత తీసి చూసుకుంటే చాలా వాటర్ వస్తాయి అన్నమాట. ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ ఉన్నవాళ్ళు ముందుగానే వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర ఫ్లేవర్. నచ్చిన వాళ్ళు వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేసేయండి. ఇలా తిప్పుకోవాలి. కొంచెం హైలోనే పెట్టుకోండి. తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలాగ వాటర్ దగ్గరకు వచ్చేసింది, చాలా వరకు ఫ్రై అయిపోయింది. మూత పెట్టుకొని చాలాసేపు మగ్గించుకున్న తర్వాత ధనియాల పొడి ఉంటుంది కదా, నేను ముందు ధనియాలని వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. లేకపోతే ఇందాక చూపించిన దినుసులలో ధనియాలు కూడా వేయాల్సింది. నేను పొడి వేరే పట్టుకున్నాను, ధనియాలు నా దగ్గర లేవు ప్రస్తుతానికి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక చూపించాను కదా మసాలా దినుసులు, అవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా, ఎక్కువ అవసరం లేదు. మెత్తగా నలగాలంటే ఇవి మెత్తగా మెత్తపడి ఉండకూడదు కదా, అలా అన్నమాట. కొంచెం లైట్గా ఒక 2 మినిట్స్ ఓన్లీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది చూడండి, చాలా వరకు వాటర్ పోయాయి. మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా. పచ్చి వాసన అస్సలు రాకుండా ఉండాలంటే ఎక్కువసేపు ఫ్రై చేయాలి. దీనిలోకి కారం వేసుకోవాలి. కారం వేసి తిప్పుకోవాలి. కారంలో ఉన్న పచ్చి వాసన కూడా పోవాలంటే కాసేపు తిప్పుకోవాలన్నమాట. మటన్ చాలా తొందరగా అయిపోతుంది ఈ ప్రాసెస్లో మీరు చేస్తే. తర్వాత మూత తీసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. కారం కూడా మంచిగా పడుతుంది ముక్కకి. ఇందాక పట్టుకున్నాం కదా పై మసాలా పొడి, అది వేసేసుకోవాలి. ఇలాగనమాట మొత్తం వేసుకొని తిప్పుకోవాలి మంచిగా. పచ్చివాసన అంతా పోతుంది. మీకు కావాలంటే చిన్న ముక్కలు కోసుకోండి, పెద్ద ముక్కలైనా తొందరగానే ఉడికిపోతుంది.
చాలా వరకు ఫ్రై అయిపోయాయి ముక్కలు. నెక్స్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్, నేను చెప్పిన సీక్రెట్ ఏంటంటే వేడి చేసుకొని పెట్టుకోవాలి వాటర్ని. ఈ ముక్కల్లో వేడి నీళ్ళే పోసుకోవాలి, చన్నీళ్ళు పోసేస్తే ముక్కలు తొందరగా ఉడకవు. ఇదే సీక్రెట్ అండి. ఈ కర్రీకి ఫాస్ట్గా అవ్వాలంటే వేడి నీటినే పోసుకోవాలి మటన్ కర్రీలోకి. ఇలా వేడి నీటిని పోసుకుంటే కూర ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కావాలంటే చెక్ చేసి చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంతేనండి. ఇంకా మనం మసాలా పొడి కూడా వేసాం కాబట్టి దీంట్లో వేయడానికి కొత్తిమీర ఒక్కటేనండి. ఉప్పు సరి చూసుకొని మూత పెట్టుకొని వాటర్ అంతా పోయేదాకా మగ్గించుకోవాలి. చూసారా ఎలా ఎంత బాగా ఉడుకుతుందో. ఆయిల్ కూడా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు. తక్కువ ఆయిల్ వేసుకున్నా తక్కువ మసాలా వేసుకున్నా వేగకపోయినా మదం వాసన అంటారు కదండి. నాన్ వెజ్ కూరల్లో మేకపోతు మాంసం మదం వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి, మసాలా పొడి ఎక్కువ వేసుకోవాలి. నోట్ చేసుకోండి. ఇంతేనండి కర్రీ. మీకు కొత్తగా కిచెన్ టిప్స్ ఏమన్నా తెలిస్తే నాకు షేర్ చేసుకోండి. మటన్ కర్రీ, చికెన్ కర్రీ ఎలా ఉందో నా ఛానల్లో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, నాకు సలహాలు ఇవ్వండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ముక్క ఉడికిపోయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. చాలా కాలుతుంది, కొంచెం గట్టిగా ఉంది, కాసేపు ఉంచుకోవాలి. మ్యాక్సిమం ఉడికిపోయింది, కొంచెం సేపు ఉంచుకోవాలన్నమాట. నేను దీనికోసం రాగి సంగటిని తయారు చేస్తున్నాను. నేను దీనిని ఎలా తయారు చేయాలో షార్ట్ వీడియోలో పెడతాను, మీరు తప్పకుండా చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళని ఎంకరేజ్ చేయండి, దయచేసి డిస్కరేజ్ చేయకండి. చాలా బాగా వచ్చింది రాగి సంగటి. నేను అది ఎలా తయారు చేయాలో నేను మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి మీరు కూడా తయారు చేసి. మటన్ పులుసు కానీ చికెన్ పులుసు కానీ కర్రీ ఈ రాగి సంగటిలో చాలా బాగుంటుందండి తింటుంటే. మీరు ట్రై చేయండి తప్పకుండా. రాగి సంగటి ఆరోగ్యానికి చాలా మంచిది. కర్రీ అయిపోయిందండి, ముక్క ఉడికిపోయింది. ఇంతేనండి. కొత్తిమీర తీసుకొని చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. సూపర్గా ఉంది, ఉప్పు సరిపోయింది, అన్నీ సరిపోయాయి.
అంతేనండి. పక్కన కాకరకాయ కూర చేస్తున్నాను. నా ఛానల్ మీకు కొంచెం ఉపయోగం అనిపించిన నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అంతేనండి, mutton curry రెడీ అయిపోయింది. Thanks for watching Priya agriculture and cooking channel. Subscribe చేసుకోండి. mutton curry చాలా టేస్టీగా ఉంది. రాగి సంగటితో ట్రై చేయండి. Thanks for watching. Bye friends.